పండు ముసలివారు కూడా తినగలిగేంత సుతిమెత్తని రాగి rotis ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. చాలా జనాలు rotis చేసుకోవడానికి కుదరక ఓన్లీ సంకటి, అదేనండి రాగి బాల్స్ మాత్రానికే చేసుకొని తింటూ ఉంటారు. rotis చేసుకోవడం కష్టము, రాదు అనుకుంటూ ఉంటారు. అస్సలు అలాగ అనుకోకుండా నేను ఇక్కడ చూపించే విధంగా కనుక ఫాలో అవుతూ చేసుకున్నారంటే మీరు కూడా మెత్తగా దూది లాంటి పొరలు పొరలు రాగి rotis అయితే చేసేసుకోవచ్చు. మరి మీరు కూడా చేయడానికి రెడీగా ఉంటే కనుక రండి, వచ్చేయండి, నాతో పాటు మీరు కూడా rotis అయితే చేసేయండి. Hi guys, welcome to Sweety Kitchen. నేను మీ భాను. పొయ్యి మీదుగా ఈ విధంగా మనం పిండి కలుపుకోవడానికి వీలుండేటటువంటిది ప్యాన్ పెట్టేసుకొని ఒక మగ్గు నీళ్ళైతే వేసుకున్నాను. ఏదైనా ఒక కప్పు తీసుకోండి, అదే కప్పు కొలతతో అయితే కొలుచుకోండి. ఇందుట్లోనే రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక పావు టీ స్పూన్ అంతా నూనె వేసేసుకొని నీళ్ళు బాగా మరగాలి. ఒక 4-5 నిమిషాల పాటు నీళ్ళు మరిగిన తర్వాత ఒక కప్పు నీళ్ళకి ఒక కప్పు పిండి వేసేసుకొని పిండిని ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని ఈ నీళ్ళల్లో మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసేయండి. పిండి ఉండలు లేకుండా బాగా ఇక్కడ చూపించిన విధంగా స్పూన్తో బాగా మిక్స్ చేసేసామంటే పిండి అనేది ఈక్వల్గా బాగా వేడి తాకి బాగా స్టీమ్ అవుతుంది అన్నట్టు. చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసిన తర్వాత ఒక 2-3 నిమిషాల పాటు పక్కన పెట్టేసేయండి. తర్వాత పిండిని ఈ విధంగా మనం చేతితో పట్టుకునేంత వేడి ఉంటే సరిపోతుంది అన్నట్టు, పూర్తిగా చల్లారడానికి వదలకండి. ఈ విధంగా పిండి మొత్తానికి తీసేసుకొని నేను ఇక్కడ ఎప్పుడు చేసినా గ్యాస్ బండ మీదనే చేస్తాను. ఆ బండపైకి పిండిని తీసేసుకొని సాఫ్ట్గా మనము నాదుకోవాలన్నట్టు నీడు చేసుకొని ఈ విధంగా మనకి rotis ఏ సైజులో కావాలో ఆ సైజులో పిండి ముద్దని తీసేసుకొని పొడి పిండి వేసేసుకొని rotis అయితే చేసేసుకోవచ్చు. ఇంకొక విధంగా కూడా చేసుకుంటారండి రోటీస్ని. అందులో గోధుమ పిండి కూడా యాడ్ చేసుకొని చేసుకుంటారు. అలా వేసుకునేటట్టుంటే కనుక మనం ఇలా ట్యాప్ చేసుకోవాల్సిన అవసరం ఏమి ఉండదు, డైరెక్ట్గా చపాతీ కర్రతోనే రోల్ చేసుకోవచ్చు. నేనైతే ఎప్పుడు చేసినా కూడా కొంచెం ట్యాప్ చేసి తర్వాత చపాతీ కర్రతో ఇక్కడ చూపించిన విధంగా రోల్ చేసుకుంటాను అన్నట్టు. చూస్తున్నారు కదా, చాలా ఈజీగా ఈ విధంగా చపాతీ కర్రతో రాగి rotis అయితే చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా, అది కూడా మెత్తగా పొరలు పొరలుగా వస్తాయి. ఈ విధంగా చేసేసుకోవాలి. చూడండి, మందం కూడా ఈ మందం ఉంటే సరిపోతుంది. మీకు అన్నీ ఒకే షేప్లో కావాలి, సర్కిల్ షేప్లోనే ఉండాలి, కరెక్ట్గా చూడడానికి బాగుంటుంది అనేటట్టుంటే ఈ విధంగా ఏదైనా ఒక ప్లేట్ తీసుకొని బోర్లించి కట్ చేసేసుకోవచ్చు. నేనైతే ఇలా కట్ చేయనండి, మీకు చూపించడానికైతే ఈ విధంగా చూపిస్తున్నాను. ఇలా కూడా చేసేసుకోవచ్చు అన్నట్టు. ఇప్పుడు నిదానంగా ప్లేట్ తీసేసుకొని పొయ్యి మీద ప్యాన్ వేడై ఉంటుంది కదా, ఆ ప్యాన్ మీద రోటీ వేసేసుకోవడం. ఇంకా కావాలంటే నూనె అప్లై చేసుకొని కాల్చుకోవచ్చు. మనం ఇక్కడ పొడిపిండి వేసి చేసాం కాబట్టి హెల్త్ పర్పస్గా ఈ విధంగా ఒక తడిగుడ్డతో, అంటే ఒక బౌల్లో నీళ్ళు పెట్టేసుకొని ఒక కాటన్ క్లాత్ అందులో డిప్ చేసి ఈ విధంగా రోటీ పైన వాటర్ని అయితే అప్లై చేసామంటే సరిపోతుంది. ఒక సైడ్ కాలాక రెండో సైడ్కి టర్న్ చేసుకొని రెండు వైపులా బాగా కాల్చుకున్నామంటే చూడండి ఎంత బాగా ఫుల్కాలాగా, అదేనండి పూరిలాగా పొంగుతూ వస్తుంది. మనకి ఇలా పొంగుతూ వచ్చిందంటే బాగా పొరలుగా బాగా మెత్తగా సాఫ్ట్గా అయితే ఉంటుంది. బరువు తగ్గడానికి, కాల్షియం లోపం ఉన్న వారికి, ఒళ్ళు నొప్పులు ఉన్న వారికి, షుగరు, డయాబెటీసు ఇలా చాలా రకాల ప్రాబ్లమ్స్తో బాధపడే వారికి అయితే చాలా మంచివి ఈ రోటీసు. చూసారు కదా, ఇంతేనండి. చాలా ఈజీగా రాగి రోటీస్ని పండు ముసలివారు కూడా తినగలిగేంత మెత్తగా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మరి ఈ రెసిపీ మీకు ఎలా కనిపించింది రండి కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching. Bye.